హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ముందుగా ఈ ఛానల్ కొత్తగా చూస్తున్న వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు చూడటానికి అవకాశం ఉంటుంది. ఇది నా రెండో వీడియో అండి. మొదటి వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇప్పుడు మనం గోల్కొండ కోట ఎంట్రన్స్లో ఉన్నాము. హైదరాబాద్ నగరంలో చూడదగ్గ స్థలాల్లో ఇదొకటి. ఈ గోల్కొండ కోటను ఏడుగురు రాజులు పరిపాలించారు. రాజప్రతాప్ రుద్రదేవుని హయాంలో ఒక గొల్లతను ఈ గుట్టపైన ఒక కిల్లా కట్టినా బాగుండునని చెప్పిండు. అప్పుడు వెంటనే రాజుగారు దానికి అంగీకరించి తాత్కాలికంగా నిర్మించి దానికి గొల్లకొండ అని నామకరణం చేసెను. అదే ఇప్పుడు రాను రాను గోల్కొండగా పిలువబడుతున్నది. ఇప్పుడు లోపలికి ప్రవేశించామంటే గోల్కొండ లోపల విభాగం ఇది. గోల్కొండలో కుతుబ్ షాహీ వంశీయులు ఏడుగురు రాజులు క్రీస్తు శకం పదిహేను వందల పద్దెనిమిది నుంచి పదహారు వందల ఎనభై ఏడు వరకు పరిపాలించారు. ఇప్పుడు మనం టికెట్ కౌంటర్ దగ్గర ఉన్నామండి. ఇండియన్స్కి ట్వంటీ ఫైవ్ రూపీస్, ఫారినర్స్కి త్రీ హండ్రెడ్ రూపీస్. ఇప్పుడు మనం బాలహిసార్ గేట్ వైపుగా వెళ్తున్నాము. ఈ గేటు యొక్క ప్రత్యేకత ఏమిటంటే శత్రువు లోపలికి వచ్చేటప్పుడు తెలుసుకోవడానికి వీలుగా నిర్మించారు. ఇదేనండి ఆ గేటు, చూడండి ఒకసారి. గేటు లోపలికి ప్రవేశించగానే మనకి బురుజులు కనిపిస్తాయి. ఇవి మొత్తము ఎనభై ఏడు ఉంటాయి. మొత్తం గోల్కొండలో తొమ్మిది ద్వారాలు ఉంటాయి. అందులో ఫస్ట్ది ఫతే దర్వాజా, రెండోది మోతీ దర్వాజా, మూడోది కొత్తపేట దర్వాజా, నాలుగోది జమాలీ దర్వాజా, ఐదవది బంజారీ దర్వాజా, ఆరవది పటాన్ చెరువు దర్వాజా, ఏడవది మక్కా దర్వాజా, ఎనిమిదోది ఉదిలి దర్వాజా, తొమ్మిదోది బహిమని దర్వాజా. ఇది మనకి కనిపిస్తున్నది నాగినా గార్డెన్ అండి. ఇది ఇప్పుడు మనకు కనిపిస్తున్నవి బాలాహిసార్ మెట్లు అంటారు వీటిని. ఇది బాలాహిసార్ మొదటి గేటు నుంచి బరాదారి జనరల్ అసెంబ్లీ వరకు దాదాపు మూడు వందల అరవై మెట్లు ఉంటాయి. ఇప్పుడు భక్త రామదాస్ చెరసాల దగ్గరికి వెళ్దాం ఒకసారి. ఇప్పుడు మనం వింటున్న రామదాసే ఆనాటి కంచర్ల గోప. ఈయన పదహారు వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో అబుల్ హసన్ గోల్కొండను పరిపాలించే టైంలో ఈయన భద్రాచలంనకు తహసీల్దార్గా పనిచేసేవాడు. ఈయన మంత్రివర్యులైన మాదన్నకు మేనల్లుడు. ఈయనే భద్రాచలం రామాలయం కట్టించింది. ఈయన జైలు శిక్ష సమయంలో హనుమంతు విగ్రహాలను తన స్వహస్తాలతో తయారు చేశాను. అలాగే రామలక్ష్మణ విగ్రహాలను కూడా చేశాడు. ఈ చెరసాల ఆయనకు పూజా మందిరంగా మార్చబడింది అనుకోవచ్చు. ఇప్పటికీ యాత్రికులు శ్రీరామనవమి రోజున భద్రాచలం శ్రీరాముని దర్శించుకున్న తర్వాత ఈ యొక్క రామదాసు యొక్క జైలును కూడా సందర్శించడానికి వేల సంఖ్యలో తరలి వస్తుంటారు. అక్కడ కనిపిస్తున్నదే భక్త రామదాసు యొక్క కారాగారము. యాక్చువల్గా ఈ కారాగారము సామాన్లు భద్రపరచటకు ఉపయోగించేవారంట. కానీ పదహారు వందల డెబ్బై రెండు నుంచి పదిహేడు వందల ఎనభై ఏడు వరకు బందీఖానాగా ఉపయోగించడం జరిగింది. చూడండి, భక్త రామదాస్ చెక్కినటువంటి హనుమంతుని రామలక్ష్మణి యొక్క స్వరూపాలు. భక్త రామదాసు కారాగారం నుంచి మనం కిందకి చూసినప్పుడు వ్యూ ఎలా ఉంటుందండి చూడండి ఒకసారి. ఎల్లమ్మ టెంపుల్కి ఒకసారి వెళ్దాం రండి. ఇప్పుడు మనకి ఎదురుగా కనిపిస్తున్నది ఎల్లమ్మదేవి టెంపుల్. అంటే ఇది అక్కన్న మాదన్న మరియు అబ్దుల్ హసన్ ఆ కాలంలో కట్టించబడింది.
ఉంటుంది.
దీన్నే దుర్గాదేవి లేదా మహంకాళి అమ్మవారి ఆలయం అని కూడా అంటారు. ఇక్కడ ప్రతి ఆషాఢ మాసంలో జాతరలు జరుగుతాయి. దీన్ని దర్శించుటకు జంట నగరాల నుంచి అనేక భక్తులు తండోపతండాలుగా తరలి వస్తుంటారు. మనకి ఇప్పుడు ఎదురుగా కనిపిస్తున్నది అది కూలి కుతుబ్ షా మసీద్ అంటారండి దాన్ని.
ఈ ఎల్లమ్మ టెంపుల్ దగ్గర నుండి మనం కింది కనుక చూస్తే వ్యూ ఇలా ఉంటుందండి. ఒకసారి చూడండి. పెద్ద పెద్ద బిల్డింగ్లు కూడా మనకి చిన్న చిన్నవిగా కనిపిస్తున్నాయి. ఈ ఎల్లమ్మ టెంపుల్ నుంచి పైకి వెళ్తే మనకి బరాదారి లేదా విధానసభ కనిపిస్తుంటుందండి. ఇది మూడు అంతస్తులుగా నిర్మించబడింది. దీని యొక్క పై అంతస్తులో రాజసింహాసనం ఉంటుంది. ఇదే ఇది మనకి కనిపిస్తున్నది రాజసింహాసనము. విధానసభనే దర్బార్ హాల్ అని కూడా అంటారు. ఇది సముద్ర మట్టమునకు నాలుగు వందల అడుగుల నుండి రెండు వేల అడుగుల వరకు ఉంటుంది. ఇప్పుడు మనకు కనిపిస్తున్నది కర్టెన్ వాల్ అంటారు. ఇది యుద్ధ సమయంలో శత్రువులు పోకడలను గమనించుటకు వీలుగా బాలాహిసార్ ద్వారములకు ఎదురుగా నిర్మించబడిన గోడ. దర్బార్ హాల్ పైకి వెళ్దాం ఒకసారి. దీని నుంచి తూర్పుగా చూసినప్పుడు కుతుబ్షా వంశపు శిథిలమైన భవనములు, లంగర్ హౌస్ చెరువు, హైదరాబాద్ నగరమున ముఖ్య కట్టడమైన చార్మినారు, మక్కా మసీదు, ఉస్మానియా వైద్యశాల చూడవచ్చు. తూర్పు దక్షిణ మూలముగా మీరాలం చెరువు, ఫలక్నుమా భవనము కనిపిస్తుంటుంది. దక్షిణముగా మకే దర్వాజా, హిమాయత్ నగర్ ఉంటుంది. తూర్పు ఉత్తర మూలంగా హుస్సేన్ సాగర్ చెరువు, సికింద్రాబాద్ నగరము, ఉస్మానియా యూనివర్సిటీని చూడవచ్చు. ఉత్తర పడమర మూలముగా కుతుబ్ షాహీ రాజుల గోపురములు మరియు పెట్ల బురుజు చూడవచ్చు. ఉత్తర పడమర మూలముగా కుతుబ్ షాహీ రాజుల గోపురములు మరియు పెట్ల బురుజు చూడవచ్చు. ఉత్తరముగా గోల్కొండ కోట పట్టణము, హకీంపేట మరియు బేగంపేట విమానాశ్రయం చూడవచ్చు. ఇక్కడ మనకు కనిపిస్తున్నది వాటర్ ట్యాప్స్ సందర్శకుల అవసరం మేరకు ఏర్పాటు చేశారు. ఇక్కడ ఐరన్తో కూడినటువంటి ఒక పరికరం ఉంటుంది. అది రెండు వందల యాభై కేజీల బరువు ఉంటుంది. దాన్ని ఎత్తుటకు ఎంతమంది ప్రయత్నించినా కానీ ఎవరి వల్ల కాదండి. ఇక్కడ మనకు కనిపిస్తున్నది తారా మసీదు. మూడు ద్వారణ ద్వారాలతో కట్టబడిన అందమైన కట్టడాల్లో ఇదొకటి. ఇక్కడ పక్కన కనిపిస్తున్నది నవీనా బాగు. పదహారు వందల ఎనభై ఏడవ సంవత్సరంలో ఔరంగజేబు దండెత్తెను. ఆ సమయంలో అబ్దుల్ రజాకు అతని గుర్రము పెద్ద బలమైన గాయాలతో సొమ్మసిల్లి దానిలో పడిపోయింది. అదే సమయంలో అబ్దుల్లా ఖాను పన్నీచే గేటు తెరవబడెను. ఈ తోటకు దక్షిణముగా ఆర్కులలో రాజకుమారులు రాజకుమార్తెలు ఊగేందుకు ఊయల అమర్చబడి ఉంది. ఇప్పటికీ వాటి గుర్తుగా అర్కులో రాళ్ల రంధ్రములు కనిపించును. నగీనా గార్డెన్ నుండి వెళ్ళు సన్నని మార్గంలో ఎడమ చేతి వైపు ఒక కట్టడం కలదు. ఇది రక్షక భటులకై నిర్మించిన భవనము. కుతుబ్ షాహీ వంశపు రాజులలో ఏడవవాడు ఆఖరివాడైన అబ్దుల్ హసన్ తను షాహీ పరిపాలనలో రక్షక భటులకై కట్టబడిన భవన మార్గంలోనే ఆయన మంత్రివర్యులైన అక్కన్న మాదన్నల కొరకు నిర్మించిన కార్యాలయం భవనము కలదు. ఇదండి ఓవరాల్గా గోల్కొండ టూరు. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.